కొరియర్ గురించి నేను మాట్లాడట్లేదు, మీరు అందుకే నేను మిమ్మల్ని ఇనీషియల్గా అడిగాను మీరు ఏ లొకేషన్ నుంచని. మీకు అందరికీ తెలుసు ఇప్పుడు స్పీడ్ పోస్ట్ సర్వీస్ చాలా ఇంప్రూవ్ అయిపోయింది. జ్యోతిరాదిత్య సింధియా వచ్చిన తర్వాత స్పీడ్ పోస్ట్ వేస్తే రిసీవర్కి మెసేజ్ వస్తుంది, సెండర్కి మెసేజ్ వస్తుంది, అవుట్ ఫర్ డెలివరీ అంటే మెసేజ్ వస్తుంది. చాలా కమిటెడ్గా పనిచేస్తున్నారు, రేట్స్ కూడా తగ్గించారు, చాలా ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. Are you all with me కన్నా? Each book cost six ninety rupees, రెండు పుస్తకాలు thirteen eighty rupees. Pre booking offer first and foremost. నాకు తెలిసి ఒక స్కూల్ స్కూల్ టీచర్లే అది ప్రాబబ్లీ ఎక్కువ మంది తీసుకుంటారు, ఎందుకంటే తెలుగు మీడియం స్టూడెంట్స్కి జామెట్రీ మెన్సురేషన్ అనేది చాలా పూరెస్ట్ పర్ఫార్మెన్స్ సార్ టీచర్స్కి. అండ్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు నేను పొలిటికల్గా కూడా అసోసియేట్ అయి ఉన్నాను, రైట్? సో కాబట్టి ఫస్ట్ ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్కి ప్రీ బుకింగ్ ఆఫర్ కింద ఫోర్ వన్స్కే వస్తుంది. సార్ నేను ఒకసారి కోర్స్ తీసుకుంటాను, పీడిఎఫ్ వన్ లెవెన్ తీసుకుంటాను, నేను మీకు టూ అవర్స్లో నాకు నచ్చితే వెయ్యి రూపాయలు తీసుకుంటాను. Very good, absolutely okay with me. మేము ఈ పీడిఎఫ్ కోర్సు అట్లీస్ట్ ఒక యాభై వేల మంది నెక్స్ట్ సిక్స్ మంత్స్లో తీసుకుంటారు అని మేము అనుకుంటున్నాం, రైట్?